అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు మార్కెట్ సంబంధించి ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. కొంతమంది రైతు సోదరులు వీడియో లాస్ట్ వరకు చూడకుండా మళ్ళీ కామెంట్ రూపంలో ఏ రకం మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందని అడుగుతున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడటం వల్ల మీకు మార్కెట్ ధరలు పొజిషన్ అర్థమవుతుందండి. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇరవై పైన మిర్చి రకాలు ఉన్నాయి. ఆ రకాల ధరలు ప్రకటించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ముందుగా డేట్ చూద్దాం. ఈరోజు డేటు జులై ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. సరుకులైతే మార్కెట్కి కొద్ది గొప్ప సరుకులు అటు కర్నూలు, కర్ణాటక, ప్రకాశం, పల్నాడు ఏసీలలో అమ్మకాలకి రావడం జరిగింది. గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోర్ నుంచి చాలా తక్కువ వచ్చినాయండి. శుక్రవారం కాబట్టి పెద్దగా మార్కెట్ హడావుడి ఉండదు. అదే మార్కెట్ కనుక సేల్స్ ప్రకారంగా మార్కెట్ కనుక స్పీడ్గా ఉండి సేల్స్ బాగుంటే కనుక సరుకులు అయితే శుక్రవారం కూడా పెడతారు. ఉండదని చెప్పేసి సరుకులు పెద్దగా పెట్టల. నిన్న స్టాకులే ఏదైనా టోటల్గా ఒక డెబ్బై ఎనభై వేలు మిర్చి బస్తాలు అయితే అమ్మకాలకైతే ఉండటం జరిగిందండి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఎప్పట్లాగా లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీకు నోటిఫికేషన్లు వస్తుంటాయి వీడియో అప్డేట్ ఇచ్చినప్పుడు రేటు ధరలు ఏమైనా మార్పిడి జరిగితే. ఇంకా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందుగా మన క్వాలిటీల ప్రకారంగా చెప్పుకోవడం జరుగుతుందండి, గమనించండి. తేజ మార్కెటే చూసుకుంటే ఈరోజు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, పదహారు నుంచి పద్దెనిమిది దాకా బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు దాకా ఏది సూపర్ క్వాలిటీ బాగుంటే తేజ కనుక. ఎక్కువగా అయితే పద్దెనిమిది వేల ఐదు వందల కాంచి పంతొమ్మిది వేల దాకా జరుగుతుందండి తేజ మార్కెట్. ఇంకెక్కడన్నా సూపర్ క్వాలిటీలు, ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి అనుకున్నంత క్వాలిటీలు కూడా మార్కెట్లో కనపడతలేదు కూడా. వాస్తవంగా ఏదన్నా ఒక రూపాయి, అర రూపాయి, రెండు రూపాయలు సహజంగా మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉంటాయి, గమనించండి రైతు సోదరులు. తర్వాత రకాలు three thirty four super ten అండి. పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. పదహా పదిహేను నుంచి పన్నెండు నుంచి పద్నాలుగు మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను వేలు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు సూపర్ అయితే సూపర్ టెన్ బద్దె టైపు డబల్ పట్టి అంటాం, బద్దె వస్తే పదహారు వేలు అండి. రైతులు ఒకటి గమనించాలండి, మార్కెట్లో లేటేసీలు పోయిన సంవత్సరాన్ని కొంచెం ఏప్రిల్ నెలలో మే నెలలో పెట్టిన సరుకులు క్వాలిటీలు ఉంటే తొమ్మిది వేల నుంచి పదివేలు అండి. అంతకంటే తక్కువ రకాలు కూడా ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు దగ్గర ఆ రకాలు కూడా మార్కెట్లో అధికంగా ఉన్నాయి.
అంటే అవి బిఎఫ్లు కావచ్చు, సైజు తక్కువ రకాలు కావచ్చు, రంగు తక్కువ రకాలు కావచ్చు, ఏదైనా క్వాలిటీ ఉంటే కొంచెం ఏప్రిల్ మే నెలలో పెట్టిన లేట్ ఏసీలు కావచ్చు, నాన్ ఏసీలు కావచ్చు, క్వాలిటీ ఉంటేనే పదివేలు టాపు, పదివేలు. ఒక మీడియాలో అయితే పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. రైతు సోదరులు గమనించండి. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి ఏదైనా సూపర్ క్వాలిటీ బుల్లెట్ కానీ బంగారం కానీ సూపర్గా ఉంటే పదిహేను వేలు పైన అండి. ఎక్కువగా పదిహేను జనరల్ మార్కెట్ అయితే పదిహేను వేలు అనుకోవాలండి, జనరల్గా జరిగే మార్కెట్ అయితే. ఎందుకంటే సూపర్ క్వాలిటీలు ఉంటే దాని మార్కెట్ ధరలు మారుతాయి కాబట్టి పదిహేను ఒక వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా మారుతుంటాయి. జనరల్ మార్కెట్ అయితే పదిహేను వేలు టాప్ అనుకోవాలి ఈ రెండు రకాలు కూడా. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలు క్లాసిక్, సంగం, two six four, six zero four Krishna ఈ రకాలన్నీ కూడా క్వాలిటీని బట్టి అటు ఎనిమిది వేలు కానించి కూడా ఉన్నాయండి. కొంచెం లేట్ ఏసీలు పదివేలు దాకా జరిగితే ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులున్న క్వాలిటీలు అయితే పదివేలు కానించి హైయెస్ట్ చూసుకుంటే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు హైయెస్ట్ అండి. లోయెస్ట్ ఏమో పదివేలు అనుకోవాలి మీడియం మీడియం బెస్ట్లు, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు. తర్వాత ఇంకా షార్కు, రోమి టూ సిక్స్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా స్టాండర్డ్గా నాలుగు రకాలు ఐదు రకాలు అంటాం. తేజ కావచ్చు, షార్కు, రోమి టూ సిక్స్ ఈ రకాలు కూడా వీటికి కూడా కొద్ది గొప్ప తగ్గిన మార్కెట్లో సేల్స్ ఉంది. ఈ రకాలు రెండు రకాలు కూడా అటు పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు అండి. డీలక్స్ జనరల్ మార్కెట్ యార్డ్లో జరిగే మార్కెట్ పదహారు నుంచి పదహారు వేలు డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు అనుకోవాలి. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు సింజెంటా బ్యాడ్కి ఈక్వల్గా ఒకే మార్కెట్ ధరలు ఉన్నాయి. చూసుకుంటే పదివేలు కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే ఆరుమూరు పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలేనండి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా సింజెంటా బ్యాడ్కి దేశవాళీ అయితే పదమూడు వేల ఐదు వందలు పైన అండి. మామూలుగా అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్. తర్వాత టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ ఈ లోయెస్ట్ ప్రైస్ మనం చూసుకుంటే పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. లో మీడియాలు కాదండి, ఒక రకంగా సైజు తక్కువైనా మీడియం క్వాలిటీలు. లో మీడియాలు ఏడు వేలు కాంచి పదివేలు జరుగుతున్నాయి. పదివేలు కాడి నుంచి మీడియం క్వాలిటీలు స్టార్ట్ అయ్యి పదిహేను వేలు టాప్ లెవెల్లో ఉంది టూ సెవెంటీ త్రీ. ఏదన్నా quality super two seventy three Kubera కాకుండా అంటే ఆ పదిహేను వేలు పైన సహజంగా మార్కెట్లో వంద నుంచి ఐదు వందల దాకా హెచ్చు తగ్గులు అనేది ఉంటే ఇందాక చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉన్నట్ల లోయెస్ట్ ప్రైస్లు చూసుకుంటే పదివేలు కానించి పన్నెండు పదమూడు అంటే మీడియం మీడియం బెస్టే. డీలక్స్లు అయితే నాకు కనపడలేదు. నా తర్వాత రకాలు టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో ఉన్నాయండి, సేల్స్ అనేది తక్కువ ఉన్నాయి. సరే, సేల్స్ ప్రకారంగా మార్కెట్ ఎట్ట జరుగుతుంది అని మనం అడిగితే పద్నాలుగు పదిహేను వేలు అడిగితే రైతులు అయితే ఇవ్వట్ల.
అమ్మకాలు కూడా జరగట్ల. ఏదైనా ఒకలాట అరలాటు పదిహేను వేల దాకా జరగ జరిగినాయి అంటున్నారు. మరి అది ఉంటాయో క్యాన్సిల్ అవుతాయని తెలియదు. కొంతమంది అయితే రైతులు కూడా ఇస్తారన్న మూమెంట్లో అయితే లేరు. తర్వాత ఇంకా సీడ్ రకాలకు సంబంధించి డీడీ మార్కెట్ అయితే బిఎఫ్ రకాలు Devanur deluxe, Kurnool DD BF రకాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా, పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే పదివేలు కానించి లోయెస్ట్ మీడియం క్వాలిటీలు జరిగితే హైయెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు. జనరల్ మార్కెట్ సూపర్ అయితే పదిహేను. ఇంకా ఎక్సార్డినరీలు నెంబర్ వన్ ఒరిజినల్ డీడీ అయితే ఏదన్నా పైన. ఇంకా three four one three four one market చూసుకుంటే అటు భద్రాచలం దేశవాళి, దేశవాళి బద్దె టైప్ ఉంటుందండి, డబల్ పట్టి. భద్రాచలం కొద్ది సైజు ఉంటుంది. క్వాలిటీ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే అటు పన్నెండు వేలు కాడి నుంచి దేశవాళి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం పన్నెండు వేలు అయితే హైయెస్ట్ పదిహేడు వేలు. భద్రాచలం అయితే పదహారు, పదహారు వేల ఎనిమిది దాకా జరుగుతున్నాయి పదివేలు కాడి నుంచి. తర్వాత రకాలు నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ కూడా అనుకున్నంత క్వాలిటీ ఉండట్లేదు. మీడియం మీడియం బెస్ట్ ఉంటున్నాయి. ఎక్కడన్నా డీలక్స్ ఉన్నా పదిహేను పదహారు కడిగితే రైతులు పట్టలేదు. కానీ మార్కెట్ ప్రకారం అయితే పదహారు వేలు దాకా టాప్ రేట్లు జరుగుతున్నాయండి పదివేలు కాడి నుంచి మొదలుకొని. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి, పదమూడు పద్నాలుగు పదమూడు వేలు. తర్వాత కొన్ని రకాలు కూడా వీడియోలు తీయడం జరిగింది రైతులకు తెలియజేయడం కోసం. ప్రతిరోజు వీడియోలు పెడుతూనే ఉన్నా, మళ్ళీ మార్కెట్ రిపీట్ చేస్తున్నా రైతుల కోసం, గమనించండి. ఇవండి ఎరుపు రకాలైతే శుక్రవారం నాడు ఈ విధంగా ఉండి ఉన్న స్టాకులు కానీ కొద్ది గొప్ప వచ్చిన సరుకులు కానీ. తాలు కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు తేజ తాలు, మిగతా తాళన్నీ కూడా ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు డెబ్ డెబ్బై ఐదు ఎక్కువగా జరిగితే, ఏదన్నా రంగు తాలు ఉంటే కనుక పైన ఏడు డెబ్బై ఐదు వందల పైన ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలు మళ్ళీ మార్కెట్ ధరలలో మార్పు ఏమన్నా జరిగినాయా, కొన్ని రకాలే, అన్ని రకాలు కాకుండా కొన్ని రకాలు. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.